ఆల్మోస్ట్ ఒక ఇరవై ఇరవై ఐదు రోజులుగా నేను చెప్తున్నా, ఇంకా రేపు అవుతుంది రేపు అవుతుంది అనుకుని ఇంకా రేపన్నదే ఇంకా రాదురా బాబు, అరువు రేపని గోడ మీద రాసుకున్నట్టే అని చెప్పి నిర్ధారించుకున్న సమయంలో మరి సడన్గా డీజీపీ గారిని మరి ఆ పదవి నుంచి తొలగించడం జరిగింది. మంచి పరిణామం. ఆలస్యమైనప్పటికీ అతను చేయ చేయవలసిన డ్యామేజ్ జరిగినప్పటికీ కూడా ఆలస్యంగానైనా సరే ఎన్నికల సంఘం మేల్కొనటం చాలా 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 మంచి పరిణామం. రాష్ట్ర ప్రజలందరూ ఈ పరిణామాన్ని హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నారు. మరి అలాగే ఎందుకంటే ముగ్గురు డీజీపీకి అర్హులుగా ఉన్న వాళ్ళని పంపించమన్నారు ప్యానల్. ఇమీడియట్గా బాగ్చీ గారని ఆయనకి టెంపరీగా ఫుల్ ఎడిషనల్ ఛార్జ్, అసలు ఉన్నాయనే ఫుల్ ఎడిషనల్ ఛార్జ్ నేను ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నా. ఫుల్ ఎడిషనల్ ఛార్జ్ ఉన్న వ్యక్తి ఎన్నికల సమయంలో డీజీపీగా ఉండటానికి అర్హత లేదు. అయినప్పటికీ కూడా మరి ఇన్నాళ్ళు ఎలా కంటిన్యూ చేశారు ఈ ఎన్నికల సంఘం అనేది తీవ్ర దిగ్భ్రాంతి కలిగించే అంశం. సరే, ఏదైనా ఒకసారి మంచి జరిగినప్పుడు ఆలస్యమైనప్పటికీ మనం ఆ మంచి గురించే ఆనందంగా మాట్లాడుకోవాలి కాబట్టి అందులో భాగంగా నా ఆనందాన్ని వ్యక్తపరుస్తూ, మరి ఇన్నాళ్ళు ఆలస్యమైనా మరి ఇంకా ఆరు రోజుల సమయం ఉంది. ఆఖరి నాలుగు రోజులు ఐదు రోజులు అత్యంత క్రూషియల్ కాబట్టి మరి ఎందరో చావుకు కారణమైన చీఫ్ సెక్రటరీ గారు వ్యక్తిగతంగా ఆయన మంచివాడే, నాకు మంచి మిత్రుడు. కానీ ఈ వ్యవస్థలో మరి ఇటువంటి నిర్దయుడైన ముఖ్యమంత్రి పరిపాలనలో పాపం ఆయన చేతిలో ఒక పావుగా మారినందుకు మరి కొన్ని కొన్ని విషయాల్లో మరి తప్పదు నగుబాటు. మరి జవహర్ రెడ్డి గారు ఒక కడప వాస్తవ్యుడిని మరి ఈరోజు పదమూడు మందిని అధిగమించి మరి ఆయనకి ఫుల్ ఎడిషనల్ ఛార్జ్ ఇవ్వటం జరిగింది. నేను అప్పుడే యూపీఎస్సీ కూడా కంప్లైంట్ ఇచ్చా. యూపీఎస్సీ వాళ్ళు లెటర్ రాశారు. లెటర్ రాసినప్పటికీ కూడా మరి వీళ్ళు కనీసం సరైన ప్రత్యుత్తరం కూడా ఇవ్వ మందిని సూపర్ చేసి మీరు ఇచ్చిన ఇచ్చినట్టు నాకు ఒక రిపోర్ట్ వచ్చింది. ఈ సెండ్ the panel ఎన్నిసార్లు అడిగినా సరే కనీసం ఆ ప్యానల్ని కూడా అక్కడికి పంపించలేదు. ఎందుకంటే మరి ఆయన మరి కడప వాస్తవ్యుడేనా, ఆయనకంటే సీనియర్లు మంచి వాళ్ళు లేరేనా తెలియదు. అలాగే ఐఏఎస్లో కూడా మరి ఆయన పులివెందుల వాసినే ఇంకొక ఆయన్ని తీసుకోవడం జరిగింది చీఫ్ సెక్రటరీగా జవహర్ రెడ్డి గారిని. ఇప్పుడు మొన్న వృద్ధుల్ని సక్సెస్ఫుల్గా మరి అక్కడ లాస్ట్ మంత్ ముప్పై రెండు మందిని, ఇప్పుడు ఇంకా స్కోర్ రాసుకుంటున్నారు. ఇవాళ బ్యాంకు క్యూలో ఇద్దరు పోయారు, ఇవాళ బ్యాంక్ క్యూలో ముగ్గురు చనిపోయారని. మరో రకంగా ఇది దారుణ మారణకాండ. అంటే ఎన్నికల్లో ఇది chandrababu naidu గారు విధానం వలన ఈ చావులు వస్తున్నాయి, ఈ మరణ మృదంగానికి కారకుడు chandrababu naidu గారు అనే ఒక అపప్రద సృష్టించడానికి అదే పనిగా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. కొన్ని పచ్చి నిజాలు చెప్తే మరి ఎన్నికల కమిషన్ చెప్పిందని చెప్పి సిఐడి వాళ్ళు కేసు పెట్టారు. Land titling act, it's it's a fraud, it's a fraud act. తప్పే ఉంది. ఒక ఫ్రాడ్ని ప్రజాస్వామ్యంలో మేము ప్రజాప్రతినిధులుగా ఉన్నాం, ఫ్రాడ్ని ఫ్రాడ్ అని చెప్తున్నాం. ఫ్రాడ్ కాదు అని వాళ్ళు చెప్పగలరా? ఏమన్నాడు సాక్షిలోనే, ఇంక ఈ చట్టం ఇంకా పూర్తిగా రాకుండానే మమ్మల్ని అల్లరి చేస్తున్నారన్నారు. అసలు చట్టమే రాలేదని చెప్పి రెవెన్యూ మినిస్టర్ ధర్మాన ప్రసాదరావు గారు చెప్తున్నాడు. ఈ చట్టం తెచ్చింది నేనే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇరవై రోజుల క్రితం నెల రోజుల క్రితం అన్నాడు. మరి ఆ చట్టం తెచ్చింది జగన్మోహన్ రెడ్డి అయితే మరి ధర్మాన ప్రసాదరావు గారు ఎలా ఎంతో మాట్లాడాడు. ఇంకా గట్టిగా మాట్లాడితే రెండు వేల పంతొమ్మిదిలో అసలు దీని గురించి డిస్కషన్ వచ్చినప్పుడు పయ్యావుల కేశవ్ ఫేవరబుల్గా మాట్లాడాడు. అన్నదాత ఏదో దాతలో రామోజీరావు గారు మాట్లాడాడు. అన్నదాతలో ఎవడో ఒక ఆర్టికల్ రాస్తే రామోజీరావు గారికి ఏంటి ఆ సంబంధం? రామోజీరావు గారు అన్నీ రాస్తాడా? రామోజీరావు గారు అన్నీ చదువుతాడా? అన్నదాత పుస్తకం అసలు ఆయన చదువుతాడా? ఎవడో అందులో పనిచేసి నీ నీ తాలూకు జర్నలిస్టు ఒక ఆర్టికల్ రాసుంటాడు, ఆర్టికల్ పబ్లిష్ చేస్తారు. అన్నదాతలో వచ్చిన ప్రతి వ్యాసం రామోజీరావు గారికి ఎలాగ ఆపాదిస్తావు నువ్వు? ఇలాంటి కిరసనాల వార్తలన్నీ రాశారు ఇవాళ సాక్షి పేపర్లో. సరే, కమింగ్ బ్యాక్ టు మృతులు, వృద్ధుల్లో మృతులు, అది కేవలం ఎన్నికల్ని ప్రభావితం చేయటానికి మరి చీఫ్ సెక్రటరీ గారు జగన్మోహన్ రెడ్డి గారు, పులివెందుల వాస్తవ్యులు ఇద్దరూ చేసిన కుట్రగానే దాన్ని భావించాలి. ఇంకా అధికారులను మార్చమంటే ఇంకా అస్మదీయుల్ని ప్యానల్గా పంపి ఇవన్నీ చేస్తున్నారు. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. మరి నిన్న అమిత్ షా గారు రాక, డీజీపీ గారి నిష్క్రమణం, మరి వాళ్ళు modi గారు వచ్చారు అంటే శుభం. కొత్త కోళ్ళు ఇంట్లో అడుగు పెడితే శుభాలు జరుగుతాయి అంటారు కదా, అలాగా నిన్న అమిత్ షా గారు కాలు పెట్టారు, డీజీపీ అవుట్. ఇవాళ పెద్ద ఆయన కాలు పెడుతున్నారు కాబట్టి డెఫినెట్గా రాష్ట్రానికి శుభసూచకం తప్పకుండా. మరి ఇవాళ రాత్రి కాకపోతే రేపు ఉదయానికన్నా మనకు చల్లటి వార్త, ఈ మండు టెండల్లో ఒక చల్లటి వార్త, సిఎస్ గారు అవుట్ అని చెప్పి వస్తుందేమో చూడాలి. ఎందుకంటే డీజీపీ కంటే ఏదో ప్యానల్ పంపించమనాలి, ఇమీడియట్గా రిలీవ్ అయ్యి ఎవరిని ఏమన్నారు. చీఫ్ సెక్రటరీకి అయితే డైరెక్ట్గా వాళ్ళే పేరు పంపించేస్తారు కాబట్టి ఆ పంపించిన పేరు ఇమీడియట్గా తక్షణం అరక్షణం ఆలస్యం లేకుండా వాళ్ళు ఛార్జ్ తీసుకుంటారు. సో కాబట్టి సజావుగా ఎన్నికలు జరిగే అవకాశం తప్పకుండా ఉంటుంది. భారతీయ జనతా party పొత్తులోకి ఇటువంటి అన్యాయాలు జరగకుండా ఉండటం కోసమే నేను రెండేళ్లుగా ఎలక్షన్స్లో అందరూ కలవాలి, భారతీయ జనతా party కూడా కూటమిలో భాగస్వామ్యం కావాలి అని రెండేళ్లుగా నేను ఘోషించి ఘోషించి మరి ఇన్నాళ్ళకి మరి ముందు ముగ్గురు కలవటం జరిగింది. సరే, నాకు ఎమ్మెల్యే అవ్వాలని రాసి పెట్టుంది, సో నేను ఎమ్మెల్యే అవుతా. నా మిత్రుడు శ్రీనివాస్ వర్మకి ఎంపీ అయ్యే యోగం ఉంది, శ్రీనివాస్ వర్మ ఖచ్చితంగా ఎంపీ అవుతాడు. సో మళ్ళీ వెనక్కి వస్తే ఈరోజు modi గారు ప్రత్యక్షంగా వస్తున్నారు కాబట్టి రాజమండ్రి సభ బాగా విజయవంతం అవుతుంది. సో మా పార్లమెంటుకి అవతల పార్లమెంట్ కాబట్టి నేను ఆ సమావేశాలకి వెళ్ళటం లేదు. అది ఖచ్చితంగా విజయవంతమైన సభ అవుతుంది. అక్కడ ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది నిన్న అమిత్ షా గారి మీటింగ్ గురించి చెప్పుకోవాలి. ధర్మవరంలో అమిత్ షా గారు చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎంత దోపిడీ జరిగింది, లిక్కర్ని మద్యపాన నిషేధం అని చెప్పి మద్యం సిండికేట్ స్థాపించాడని కూడా అమిత్ షా గారు బల్లగుద్ది చెప్పారు. అమరావతిని అటకె అటకెక్కించారు, పోలవరం పడకేసింది. సో కాబట్టి రెండు సంవత్సరాల్లో పోలవరాన్ని కంప్లీట్ చేస్తాం, అలాగే అమరావతి పునర్నిర్మాణానికి కంకణబద్దులై ఉన్నాం. ఇదే నేను కలలుగన్న కూటమి నుంచి నేను ఆశించింది ఇదే. ఈ ఆశయం కోసమే కూటమి ఉండాలి, కూటమి ఉండాలి అన్నది. అది నిన్న అమిత్ షా గారి మాటలతో అది నిజమయ్యే దిశగా ముందుకు వెళ్తుంది. నా దృష్టిలో ఏపీ అంటే, నా రివైజ్డ్ డెఫినేషను ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. ఇవాళ ఏపీని నిజమైన ఏపీగా మారే దిశగా భారతీయ జనతా party, కేంద్రంలో ఉన్న భారతీయ జనతా party సహకారంతో రాష్ట్రంలో మరి chandrababu naidu గారు, pawan kalyan గారు వీళ్ళ ముందు చూపుతో అభివృద్ధి వైపు పరుగులు పెడుతుంది. ఒక చక్కటి రాజధాని మనం నిర్మించుకోగలిగితే, రాజధాని తెలంగాణకి హైదరాబాద్ నుంచి ఎంత రెవెన్యూ వస్తుందో ఇమీడియట్గా రాదు, కానీ ఒక పదేళ్లలో ఒక అద్భుతమైన రాజధాని, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చరు మొత్తం అంతా మనం చేసుకోగలిగితే అదొక పెద్ద అసెట్ అవుతుంది. అలాగే పోలవరాన్ని మనం కంప్లీట్ చేసుకోగలిగితే, మరి కృష్ణా డెల్టాకి రావాల్సిన నీరుని మనం ఆ పైనే ఆపుకోగలిగితే, కృష్ణా డెల్టాకి ఇక్కడి నుంచి పోలవరం నుంచి మనం నీరు అక్కడికి తీసుకెళ్ళగలిగితే రాయలసీమ సస్యశ్యామలం అవుతుంది. హంద్రీనీవా సుజల స్రవంతికి అద్భుతంగా వాటర్ సప్లై చేయొచ్చు. ఎప్పుడో రాయలవారి టైంలో రాయలసీమ రతనాల సీమ అని చెప్పుకునే వాళ్ళం. మళ్ళీ రాయలసీమ రతనాల సీమగా, మరీ డ్రై ఏరియాలు ఉంటే డ్రిప్ ఇరిగేషను, వ్యవసాయానికి అనుకూలంగా ఉన్న వాటికి మరి శ్రీశైలం నుంచి డైవర్ట్ చేసిన వాటర్తో ఇరిగేషను, ఎంతో పచ్చని పంటలతో అలరారే అవకాశం మనకి. నీటి సదుపాయం ఫుల్గా రావాలి అంటే పోలవరం అవసరం. రాష్ట్రానికి ఒక రూపురేఖ ఉండాలంటే, అరే రాజధాని లేని రాష్ట్రం ఏంటారు బాబు, బుద్ధి జ్ఞానం ఉందా ఈ ముఖ్యమంత్రికి? మూడు రాజధానులు అంటాడు, ఎక్కడ ఏ రాజధాని లేదు. రాజధాని ఏంటంటే ష పెప్ప అంటాడు. మాట్లాడితే వైజాగ్ వెళ్తే నేను వచ్చేస్తానని కాపురం పెట్టుకుంటున్నాను అంటాడు. ఇక్కడ కాపురం ఉంటాడు, ఇది రాజధాని లేదంటాడు, రోడ్లు తవ్వేస్తాడు. సో మొత్తం కుక్కలు చింపిని విస్తరి చేసి పడేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని. ఒక అద్భుతమైన రాజధాని పోలవరం ప్రాజెక్టు, దానివలన ఒక్క మా గోదావరి ప్రాంతానికే కాదు, రాష్ట్రం ఇంక్లూడింగ్ ఉత్తరాంధ్ర, విశాఖపట్నం దాకా కూడా ఈ వాటర్ వెళ్తుంది, ఇంక్లూడింగ్ ఉత్తరాంధ్ర, ఇంక్లూడింగ్ రాయలసీమ, అన్నిటికీ బెనిఫిట్ అయ్యే ప్రాజెక్ట్గా మనం పోలవరాన్ని మలుచుకోవచ్చు. అది ఇప్పుడు భారతీయ జనతా party ఆ వాగ్దానం కూడా మరి సాక్షాత్తు నెంబర్ టూ అమిత్ షా గారి నోట్లోంచే వచ్చింది. ఖచ్చితంగా ఇవాళ modi గారు కూడా అదే వాగ్దానం ఇస్తారు అని మనం ఆశించడంలో ఏమాత్రం తప్పులేదు. కాబట్టి ఈ రోజు నుంచి ఇప్పటికే సర్వేలన్నీ పూర్తిగా అనుకూలంగా ఉన్నాయి. ఏ సర్వే చూసినా ఆర్టీవీ, రవిప్రకాష్ డెఫినెట్గా మరి ఈ ప్రైవేట్ న్యూస్ ఛానల్స్కి ఆద్యుడు రవిప్రకాష్, మరి ఆయన కొత్త ఛానల్ నుంచి చెప్పింది పూర్తిగా అనుకూలంగా ఉంది. ఇంకా ఏ సర్వే చూసినా ఫోకస్ అని అదొక చాలామంది చేస్తూ ఉంటారు, ఆ సర్వే కూడా బ్రహ్మాండంగా ఉంది. పుల్లట్ల ప్రవీణ్ రైజ్ అది కూడా చాలా అనుకూలంగా ఉంది. ఏది చూసినా నేను ఇంక వేరే రెండు సర్వేలు చేయించా, అది కూడా అనుకూలంగా ఉన్నాయి. ఎక్సెప్ట్ టైమ్స్ now ఎవరికైతే జగన్మోహన్ రెడ్డి ఎనిమిదిన్నర కోట్లు సంవత్సరానికి ఇస్తున్నాడో ఆ దిక్కుమాలిన సర్వే ఒకటి తప్ప అన్ని సర్వేలు కూడా కూటమికి అనుకూలంగా ఉన్నాయి. సరే, ఇక మన గోదావరి జిల్లాలో అయితే క్లీన్ స్వీప్ ఏదో మూడు నాలుగు వస్తాయని చెప్పి వేరే వేరే వాళ్ళు చెప్పినా చిట్ట చివరికి అది ఒక సీటు కూడా ప్రతిపక్షానికి దక్కకపోయే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. సో కాబట్టి ఈ విజయాన్ని ఎవ్వరూ ఎవరు ఆపలేరు. అబద్ధాలు చెప్పి టైటిల్ డీడ్ గురించి వాళ్ళు కేసులు పెడతామని chandrababu naidu గారు లోకేష్ గారి మీద పెట్టేశారు కేసులు. అయినా సరే తగ్గేదేలే. డెఫినెట్గా ఇవాళ మళ్ళీ నేను మాట్లాడుతున్నా, ఇలా ఎందరో మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా మనం చెప్పుకోవాల్సిన విషయం డాక్టర్ పివి రమేష్ గారి గురించి మీరు వినే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరే ఓ మూడు సంవత్సరాలు ఆయనకి వ్యక్తిగత ప్రిన్సిపల్ సెక్రటరీ, సీఎం ఆఫీస్ అంతా ఆయనే హెడ్ చేశారు. మరి ఆయన మన రాష్ట్ర నివాసి, కృష్ణా జిల్లా. రీసెంట్గా ఆయన తండ్రి గారు చనిపోయారు, సుబ్బారావు, నాకు కూడా తెలుసు సుబ్బారావు. ఆయన ఒక ట్వీట్ పెట్టారు ఇవాళ, నేను ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రత్యక్ష బాధితుడిని. సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్, మొన్న రిటైర్ అయ్యారు, is a doctor.
పెద్ద ర్యాంకుతో ఆయన షెడ్యూల్ క్యాస్ట్ చెందినప్పటికీ ఆ కోటాలో కాదు, హయ్యెస్ట్ ర్యాంక్ మెరిట్లో కూడా టాప్ ర్యాంక్తో ఆయన ఐఏఎస్ ఓన్ స్టేట్ క్యాడర్ తెచ్చుకున్న వ్యక్తి. మరి ఆయన వరల్డ్ బ్యాంక్లో పనిచేశాడు. ఆయనకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రత్యక్ష బాధితుడిని కృష్ణా జిల్లా విన్నకోట గ్రామంలో చనిపోయిన నా తల్లిదండ్రుల పట్టా భూములను మ్యుటేషన్ చేసేందుకు రెవెన్యూ అధికారులు నిరాకరించారు. తహసీల్దార్ నా దరఖాస్తును తిరస్కరించారు. ఆర్డీఓ పోస్టు ద్వారా పంపిన పత్రాలను తెరవకుండానే తిరిగి ఇచ్చేశారు. నా తల్లిదండ్రుల భూములపై నాకు హక్కు లేకుండా చేస్తున్నారు. ఐఏఎస్ అధికారిగా ముప్పై ఆరేళ్ల పాటు ఆంధ్రప్రదేశ్కు సేవలందించిన ఓ అధికారి పరిస్థితే ఇలా ఉంటే సామాన్య రైతుల దుస్థితిని ఊహించలేము. ఇది ఇంత దారుణం. అంటే ఒక senior most I A S eighty five batch ఆయన, ఆయనకే మరి పరిస్థితి ఇంత దారుణంగా ఉందంటే మామూలు వ్యవసాయ భూమి ఉన్నోడైనా ఆస్తి ఉన్నోడైనా వాడి పరిస్థితి ఏంటి? అలా ఉంది ఇక్కడ. ఇప్పుడు నేను ఒక ఎంపీని, నన్ను తీసుకెళ్ళి బాధపడుతుంది. సో ఒక ఎంపీకే ప్రాణరక్షణ లేదు, ఒక కలెక్టర్గా ఎన్నో సంవత్సరాలు పనిచేసిన వ్యక్తికే వాళ్ళ తల్లిదండ్రుల మరణానంతరం మ్యుటేషన్కి గతి లేని పరిస్థితుల్లో మరి ఈ రాష్ట్రం తీవ్రమైన, ఏం చెప్పాలి, కాయాస్ అంటారు, కాయాస్ అంటే ఇంకంతే, ఇంకా చెప్పుకోవాలంటే కరెక్ట్ పదం నాకు సంక్షోభం అన్నది కూడా చిన్న మాట, ఇటు సర్వనాశనం చేసి పడేశాడు. సంక్షోభం, క్రైసిస్ ఇవన్నీ చిన్న మాటలు వీడు చేసిన విధ్వంసానికి. రాష్ట్రాన్ని విధ్వంసం చేసి పడేశాడు. ఎక్కడ లా అండ్ ఆర్డర్ లేదు, ఏమీ లేదు. సో ఈ ఒక్క పివి రమేష్ గారి ట్వీటే చాలు ఈ చట్టం గురించి ఎంత దరిద్రంగా ఉందో, ఎవడు బాగు కోసం ఈ చట్టం తీసుకొచ్చారో, ఎవడు కన్నాలు వేయటానికి చట్టం తీసుకొచ్చారో చాలా స్పష్టంగా ఈ ఒక్క విషయంలోనే మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా ఒక గమ్మత్తైన విషయం నా దృష్టికి వచ్చింది. నేను నిన్న ఆదివారం నాడు నేను వెళ్తూ ఉన్న దారిలో జస్ట్ కొన్ని చర్చిల్లో నేను ఓట్లు అడగలేదు, ఎందుకంటే ప్రార్థనా మందిరాల్లో ఓట్లు అడగటం నిషిద్ధం. అక్కడికి వెళ్ళి పాస్టర్ గారి బ్లెస్సింగ్స్ తీసుకోవటం జరిగింది. ఆ సందర్భంగా బయటకు వచ్చినప్పుడు కొన్ని గమ్మత్తైన గమ్మత్తైన కాదు, కొన్ని దారుణమైన విషయాలు అక్కడున్న ఆ ప్రేయర్ చేయడానికి వచ్చిన వాళ్ళు ప్రేయర్ అయిన తర్వాత మాకు చెప్పడం జరిగింది, అంటే ప్రశ్నించడం జరిగింది. అదేమిటంటే, అయ్యా మేము మీకు ఓటు వేస్తే మీ ప్రభుత్వం వస్తే మరి ఇలా చర్చిల్లో మసీదుల్లో ప్రార్థనలు చేసుకోవడానికి వీలు లేకుండా ఆ మసీదులు చర్చిలు కొట్టేస్తారు, మీకు అవకాశం ఉండదు ఈ ప్రభుత్వం వచ్చిందంటే. అంటే బహుశా మరి వాళ్ళకి భారతీయ జనతా పార్టీని ఉద్దేశించి అన్నారా, తెలుగుదేశాన్ని ఉద్దేశించి అన్నారా, కూటమి కదా, అందరూ ఒకటే. అలా అడిగితే మీకు కూడా మరి ఏదో సందర్భంలో తెలిసే ఉంటుంది మీడియా వాళ్ళకి కూడా. నేను వెంటనే వాళ్ళకి ఒకటే సమాధానం చెప్పాను, ఎట్టి పరిస్థితుల్లోనూ సరే ఇప్పుడున్న ప్రభుత్వం చేసిందా, సరే ఇప్పుడున్న ప్రభుత్వంలో పిచ్చోళ్ళు ఎక్కువైపోయారు. అప్పుడు దేవాలయాలు ఎక్కడ ఏది జరిగినా సరే పిచ్చోడని, ఇంకో దగ్గర రథం కాలిపోతే తేనెటీగలని వరుసగా జరిగినాయి. తర్వాత తేనెటీగలు లేవు, పిచ్చోళ్ళు లేరు, ఉన్మాదులు లేరు. ఒక సీజన్లో ఒక వన్ ఇయర్ గ్యాప్లో ఒక నూట ఇరవై నూట ముప్పై ఇన్సిడెంట్లు అయిపోయినాయి. ఇంకొకటైతే రాములూరు తల నరికేశాడు, దేవాలయాలు మొదలు పెడతాం, రథాలు కాల్చటం. ఈ ప్రభుత్వంలో దేవాలయాల మీద ఇన్ని రకాలుగా దాడులు జరిగి శ్రీరాముడి శిరస్సు ఖండించినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ అవేవి కూడా ఎవరు కూడా మనసులో పెట్టుకో కష్టం అనిపిస్తుంది. ఎక్కడ మా అంతర్వేదిలో మరి ఎప్పటి నుంచో ఉన్న రథం కాలిపోతే బాధ అనిపిస్తుంది. అనిపించినా సరే తేనెటీగ చేసిందన్న సంగతి మేము నమ్మకపోయినా, ఎవడో కావాలని చేయించాడని తెలిసినా సరిపెట్టుకుంటాం, తేనెటీగ చేసిందని తప్ప ఇంకా వేరే రకంగా ఆలోచనలు ఉండవమ్మా. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరో దేవాలయ దేవాలయాల మీద దాడులు చేశారని చెప్పి ఈ మూడు పార్టీల కూటమికి ఒక మసీదుని కానీ ఒక చర్చిని కానీ కనీసం కాంపౌండ్ వాళ్ళను కూడా టచ్ చెయ్యరు, ఇది నేను హామీ ఇస్తున్నాను అని చెప్పి నేను వాళ్ళకి చెప్పడం జరిగింది. మరి ఇక్కడ నాకు రెండు సందర్భాల్లో నిన్న ఈ ప్రశ్న అడిగారంటే మరి ఎంతలాగా మరి ప్రార్థనాలయానికి ఎవరో మనశ్శాంతి కోసం ప్రార్థనాలయానికి వస్తారు ప్రార్థించడానికి. గుడికి వెళ్ళేవాడు గుడికి వెళ్తాడు, చర్చికి వెళ్ళేవాడు చర్చికి వెళ్తాడు, మసీదుకి వెళ్ళేవాడు మసీదుకి వెళ్తాడు, మసీదుకి వెళ్తాడు. ఎవరి మత విశ్వాసం వాళ్ళది.
అందరు అందరూ కూడా దేవాలయానికి వెళ్ళేది మానసిక శాంతి కోసం. మనకన్నా మించిన శక్తి ఒకటి ఉంది, ఆ శక్తే ఈ సృష్టికి కారణం అని నమ్మకం. ఏ మతమైనా అదే విశ్వాసం. ఆ విశ్వాసంతో మానసిక ప్రశాంతత కోసం నాకన్నా శక్తిమంతుడు అయిన నువ్వు నన్ను కాపాడు అని చెప్పి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినా, మసీదుకి వెళ్ళినా, చర్చికి వెళ్ళినా ఎవరైనా ప్రార్థించేది మనశ్శాంతి, నేను బాగోవాలి, పిల్లలు బాగోవాలి, దేశం బాగోవాలి. సరే, కొంతమంది జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు నేను ఒక్కడనే బాగోవాలి, రాష్ట్రం మటాష్ అయిపోవాలి, దేశం మటాష్ అయిపోవాలి, నా డబ్బులన్నీ విదేశాలకి నీట్గా చేరాలి, చేరేలా చూడు స్వామి అని ప్రార్థించుకుంటే ప్రార్థించుకోవచ్చు, నాకు తెలియదు అనుకుంటున్నా. కానీ ఈ రకంగా ప్రశాంతంగా చక్కగా అన్నదమ్ముల్లాగా కలిసి ఉంటున్న అన్ని మతస్థుల మధ్యన ఇలాగా మీ మసీదులు కూలుస్తారు, మీ చర్చిల్ని బదలు కొడతారు అనే మాయ మాటలు పాపం అభంశుభం తెలియని పాస్టర్ల ద్వారా మాట్లాడించడం, బహుశా వాళ్ళని కూడా బ్రెయిన్ వాష్ చేసి ఉంటారు. ఇది సరైన పద్ధతి కాదు. ఎక్కడి నుంచైనా మనది లౌకిక రాజ్యాంగం, మత సామరస్యం మన రాజ్యాంగంలో ప్రథమ పీఠికలోనే చెప్పడం జరిగింది. సో ఇటువంటి ప్రచారాలు మానాలి అని చెప్పి రాజ్యాంగం మీద గౌరవం ఉన్న వ్యక్తిగా నేను ఆ ప్రార్థనా మందిర నిర్వాహకులకు నా హృదయపూర్వక మనవి చేస్తున్నా. దయచేసి ఇటువంటి చెడు ఆలోచనల్ని మంచి మనుషులైన క్రైస్తవులకు కానీ ముస్లిం సోదరులకు కానీ కలిగించవద్దు. ఇక.